Hi guys, Mahesh here. Friends, ఈ యొక్క వీడియోలో మనం భారతదేశంలోని సముద్ర తీరాల యొక్క పేర్లను అయితే తెలుసుకుందాం. సో వాటి యొక్క పొడవుల గురించి కూడా తెలుసుకుందాం. ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో కూడా పరిశీలన చేద్దాం. మొదటిగా భారతదేశంలో ఉన్న సముద్ర తీరాల పేర్లో గుజరాత్కి సంబంధించి గుజరాత్ యొక్క సముద్ర తీరం పేరు కాండ్లా తీరం. దీని యొక్క పొడవు 1054 కిలోమీటర్లు. ఓకే, తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క సముద్ర తీరం పేరు ఏంటంటే సర్కార్ తీరం లేదా కోస్తా తీరం అని పిలుస్తారు. 974 కిలోమీటర్లు పొడవైతే కలిగి ఉంది. ఓకేనా. తర్వాత తమిళనాడు యొక్క సముద్ర తీరం పేరు కోరమండల్ తీరం. ఓకే, కోరమండల్ తీరం. దీని యొక్క పొడవు 912 కిలోమీటర్లు. ఓకే, తర్వాత మహారాష్ట్ర యొక్క సముద్ర తీరం పేరు కొంకణ్ తీరం. కొంకణ్ తీరం. దీని పొడవు 804 కిలోమీటర్లు. ఓకేనా. సో తర్వాత ఒడిస్సా యొక్క సముద్ర తీరం పేరు ఉత్కల్ తీరం. ఉత్కల్ తీరం 722 కిలోమీటర్లు పొడవు. కేరళ యొక్క సముద్ర తీరం పేరు మలబార్ తీరం, 480 కిలోమీటర్లు అయితే ఇది కలిగి ఉంది. తర్వాత పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ యొక్క సముద్ర తీరం పేరు వంగ తీరం. దీని యొక్క పొడవు 400 కిలోమీటర్లు. తర్వాత కర్ణాటక. కర్ణాటక యొక్క సముద్ర తీరం పేరు కెనరా తీరం. ఇది 288 కిలోమీటర్ల పొడవు అయితే కలిగి ఉంది. తర్వాత గోవా. గోవా యొక్క సముద్ర తీరం పేరు కొంకణి తీరం, 36 కిలోమీటర్లు కలిగి ఉంది. మీరు టాప్లో చూస్తే మహారాష్ట్రకి గోవా కూడా సేమ్ అనమాట ఆ సముద్ర తీరం పేరు. అయితే మనకు మహారాష్ట్ర ఎక్కువ ఉంది, కొంకణి తీరం తక్కువ ఉంటుంది అనమాట. అంటే గోవాకి తక్కువగా ఉంటుంది, మహారాష్ట్రకి ఎక్కువగా ఈ కొంకణి తీరం అయితే ఉంటుంది. సో ముందుగా మీరు చూడాల్సింది ఏంటంటే భారతదేశంలో అత్యధిక సముద్ర తీరం పొడవు కలిగిన రాష్ట్రం ఏంటంటే గుజరాత్. ఓకే, గుజరాత్ అయితే ఉంది. ఇది మనకు 1054 కిలోమీటర్లు. తర్వాత సముద్ర తీరం తక్కువగా ఉన్న రాష్ట్రం పేరు ఏంటంటే గోవా. గోవాలోని కొంకణ తీరం 36 కిలోమీటర్లు. సో ఓకేనా, ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు. సో తర్వాత మిగతా ఏ విధంగా అడుగుతున్నా ఒకసారి పరిశీలన చేద్దాం. మొదటిగా భారతదేశపు సముద్ర తీర రేఖ పొడవు ఎంత అంటే 6100 కిలోమీటర్లు. అయితే ఇక్కడ మనకు దీవులను మినహాయింపు చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, భారతదేశపు సముద్ర తీర రేఖ పొడవు 6100 కిలోమీటర్లు. లేదు మనకు పూర్తిగా కావాలనుకుంటే అండమాన్ నికోబార్, లక్షద్వీపులు వంటి దీవులు ఉన్నాయి కదా. సో వీటన్నిటితో కలుపుకుంటే మన యొక్క సముద్ర తీర యొక్క పొడవు ఏంటంటే భారతదేశానికి 7516 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఓకేనా. తర్వాత ఏంటంటే భారతదేశంలో తీరరేఖ ఎక్కువ గల రాష్ట్రం పేరు ఏంటంటే గుజరాత్. ఓకేనా, గుజరాత్ అనేది ఎక్కువగా తీరరేఖ అయితే కలిగి ఉంది. భారత్లో తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఏంటంటే 9. అందులో పశ్చిమ తీరంలో 5 ఉన్నాయి, తూర్పు తీరంలో 4 రాష్ట్రాలు అయితే ఉన్నాయి.
సో పశ్చిమ తీరానికి సంబంధించిన రాష్ట్రాలు ఏంటి? గుజరాత్, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, గోవా అనేవి పశ్చిమ తీరంలో గల సముద్ర తీరరేఖ ప్రాంతంలో గల రాష్ట్రాలు. తర్వాత ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ అనేవి తూర్పు తీరరేఖ ప్రాంతంలో గల రాష్ట్రాలు అన్నమాట. సో తర్వాత ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే మూడు సముద్రాల తీరరేఖను కలిగిన రాష్ట్రం పేరు ఏంటంటే తమిళనాడు. ఓకే, తమిళనాడు అనేది మూడు సముద్ర తీరరేఖలను కలిగిన ఏకైక రాష్ట్రం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో ఈ యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, ఆ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ కూడా మీరు తీసుకోవచ్చు. సో తప్పకుండా ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం గూగుల్ ప్లే స్టోర్లో ఎడ్యుకేషన్ గురూజీ యాప్ అనేది అందుబాటులో ఉంది. ఎడ్యుకేషన్ గురూజీ అని టైప్ చేయగానే తప్పకుండా మన యొక్క యాప్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇన్స్టాల్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.